ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి 7 నుంచి 15 వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి 28న మరియు వైజాగ్ లో ఫిబ్రవరి 29న మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
ఆధునిక యుగంలో సాంకేతికత రోజురోజుకు అభివృద్ధి చెందుతుంది. ఆధునిక టెక్నాలజీ ఉపయోగించుకొని కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. అమాయకులే లక్ష్యంగా బెదిరింపులకు పాల్పడుతూ కోట్ల రూపాయలు కాజేస్తున్నారు. సైబర్ మాయగాళ్ల గురించి పోలీసులు పలుమార్లు హెచ్చరించినా అమాయకులు వాళ్ల ట్రాప్లోనే పడుతూ ఉన్నారు. హైదరాబాద్లో సైబర్ కేటుగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరిట ఓ వృద్ధుడి నుంచి 1.07 కోట్ల రూపాయలు కాజేశారు. ఇంతకీ వృద్ధుడిని కేటుగాళ్లు ఎలా బోల్తా కొట్టించారు? నేరగాళ్లను పోలీసులు పట్టుకున్నారా?
సైబర్ నేరగాళ్ల మాయలో పడి అమాయక ప్రజలు కోట్ల రూపాయలు కోల్పోతున్నారు. డిజిటల్ అరెస్ట్ లేదని పోలీసులు పలుమార్లు వారించినా పరిస్థితి మారడం లేదు. పోలీసులు పదే పదే హెచ్చరిస్తున్నా డిజిటల్ అరెస్ట్ ట్రాప్లో పడుతూ ఖాతాలు ఖాళీ చేసుకుంటున్నారు. హైదరాబాద్లో డిజిటల్ అరెస్ట్ పేరుతో కేటుగాళ్లు ఓ వృద్ధుడి నుంచి 1,07,00,000 రూపాయలు కాజేశారు. హైదరాబాద్కు చెందిన వృద్ధుడికి గతేడాది అక్టోబర్లో ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ ఆధార్ కార్డ్ ద్వారా మనీ లాండరింగ్తో పాటు డ్రగ్స్ తరలిస్తున్నారని, మీపైన కేసు నమోదైందని భయపెట్టారు. డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని నమ్మించి కేసు నుంచి తప్పించాలంటే డబ్బు డిపాజిట్ చేయాలని 1,07,00,000 రూపాయలు వసూలు చేశారు. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
లాస్ట్ ఇయర్ అక్టోబర్ 16న ఒక కేసు రిపోర్ట్ అయింది హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో. అది డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్. దీంట్లో విక్టిమ్కి ఒక అన్నోన్ కాల్ వస్తుంది. అందులో అవతల వ్యక్తి ముంబై క్రైమ్ బ్రాంచ్ నుండి మాట్లాడుతున్నాము అని చెప్పేసి, అలాగే ఈ విక్టిమ్ యొక్క ఆధార్ కార్డు ఈ మనీ లాండరింగ్ కేసులో ఇన్వాల్వ్ అయిందని చెప్పేసి విక్టిమ్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. సో చేసి ఇట్లా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము, మీరు మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఈ విషయం ఎవరికి చెప్పడానికి లేదు అని చెప్పేసి అతను ఒక ట్రామాటిక్ కండిషన్లోకి తీసుకెళ్ళి అతను చెప్పిన విధంగా ఈ విక్టిమ్ ఒక 1 crore 7 lakhs అతనికి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇది కేసు మనకి.
ఈ కేసులో ప్రధాన నిందితుడు గురుదీప్ సింగ్గా పోలీసులు గుర్తించారు. ఇతను ఢిల్లీలో ట్రావెల్స్తో పాటు మనీ ఎక్స్చేంజ్ వ్యాపారం నిర్వహిస్తుంటాడు. గురుదీప్ సింగ్ తన సహచరులతో కలిసి ఓ ముఠాగా ఏర్పడి అమాయకుల పేరుతో కరెంటు బ్యాంకు ఖాతాలను తెరుస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. బాధితుల నుంచి వచ్చే డబ్బును ఈ ఖాతాల్లోకి మళ్లించి ఆపై ప్రధాన నిందితుడికి అందజేస్తుంటాడని పోలీసులు తెలిపారు.
ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్తుంటే దీంట్లో అసలు ఈ మనీ ఎక్కడికి వెళ్ళింది అనే దాని మీద ట్రాకింగ్లో మనకి దీపక్ అనే ఒక వ్యక్తి ఐడెంటిఫై అవుతాడు. అతని పేరు మీద ఆ అకౌంట్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇనిషియల్గా విక్టిమ్ డబ్బులు వేస్తాడో. సో అతన్ని పట్టుకొని అతన్ని విచారించిన మీదట ఇంకొక అతను, అంటే దానికి పైన ఇతని పైన దీపక్ పైన గురుదీప్ సింగ్ అని చెప్పేసి ఇతను ఢిల్లీలో ఉంటాడు. సో ఇతను ఈ దీపక్ దగ్గర నుండి అకౌంట్స్ కలెక్ట్ చేసి ఇంకొక వ్యక్తికి ఇస్తున్నాడు. సో ఇట్లా ఇది ఒక ఆర్గనైజ్డ్గా ఈ అకౌంట్ డీటెయిల్స్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. సో ఈ కింగ్ పిన్స్తో ఇతనంతా కూడా టెలిగ్రామ్ అప్లికేషన్ ద్వారా కాంటాక్ట్లో ఉంటారు అన్నమాట వీళ్ళు. సో ఇట్లా వాళ్ళకి సప్లై చేసినందుకు వీళ్ళకి కొంత కమిషన్ వస్తుంది. ఇక అట్లా ఒక 3 లెవెల్స్ వెళ్ళాము, ఇంకా 4th level కూడా వెళ్తాము.
ఈ కేసులో గురుదీప్ సింగ్తో పాటు దీపక్ గెహ్లావత్, ప్రశాంత్ కుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని Hyderabad cyber crime DCP Aravind Babu వెల్లడించారు. పోలీసులు వీడియో కాల్ ద్వారా అరెస్టు చేయబోరని డీసీపీ తెలిపారు. కేసుల నుంచి విముక్తి కల్పిస్తామని, ఏ అధికారి కూడా డబ్బు అడగబోరని వెల్లడించారు.
సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా గురుదీప్ సింగ్ని 2 రోజుల క్రితం అరెస్ట్ చేయటము, అతను రిమాండ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడ చట్టంలో లేదు. అది డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఎవరన్నా మాట్లాడినా, ఎవరన్నా మీకు ఫోన్ కాల్ చేసినా అది ఇమీడియట్లీగా కాల్ డిస్కనెక్ట్ చేసి లోకల్ పోలీస్కి రిపోర్ట్ చేయండి. ఎవరు కూడా ఏ law enforcement agency digital arrest అనే పదం వాడదు. ఇన్ జనరల్గా పోలీసు ఎప్పుడు కూడా వీడియో కాల్స్ చేయరు. నార్మల్గా ఏదన్నా ఉంటే లోకల్ పోలీసు మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని ఫిజికల్గా టచ్ చేస్తారు, మీ ఇంటికి రావటమో లేకపోతే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పిలిపించుకొని మాట్లాడటమో ఇలాంటి పద్ధతులు ఉంటాయి. అంతేగాని ఫోన్లో మీకు అరెస్ట్ చేస్తున్నాము, లేదంటే ఫోన్లో వాళ్ళు పోలీస్ లాగా లేదా యూనిఫామ్ వేసుకొని ఉంచొని అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా నార్మల్ పోలీసింగ్లో ఎక్కడ ఏ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఇటువంటి యాక్టివిటీస్ చేయరు.
గుర్తు తెలియని వ్యక్తులు సిబిఐ, కస్టమ్స్, క్రైమ్ బ్రాంచ్ అధికారులమని ఫోన్ చేస్తే భయపడకుండా వెంటనే 1930 నెంబర్కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు.